నమస్తే అండి, Banda Lakshmana Sharma, Govardhanam Goshala. గోశాలలు బాగా నడుపుకోవాలంటే ఏం చేయాలి అంటే ఏదో పెద్ద సక్సెస్ అని చెప్పట్లేదండి. 11 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేశా కాబట్టి నా అనుభవాలు, నా పొరపాట్లు మీకు సహాయపడతాయనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అయితే చాలామంది ఒక మాట ఏమంటారంటే, గోశాలలు పాలు అమ్మకూడదు, నెయ్యి అమ్మకూడదు, ఇవన్నీ చెప్తారండి. ఇవన్నీ ఫండెడ్ గోశాలకి సాధ్యపడతాయండి. జనరల్గా ఫండెడ్ గోశాల అంటే తెలుగు వాళ్ళు కాకుండా మార్వాడీస్ కానీ లేకపోతే గుజరాతీస్ కానీ నడిపేటువంటి గోశాలలు ఏవైతే ఉంటాయో వాటికి సాధ్యపడుతుంది. మనకి ఖచ్చితంగా సాధ్యపడదు. మనకి మనమే సమాధానం చెప్పుకొని ముందుకు వెళ్ళాలి. అందుకని నేను చెప్తుంది ఏంటంటే, ఫస్ట్ మనం ఆవులకి మంచిగా ఆరోగ్యంగా మంచి ఆహారం తినిపించి సంతోషంగా ఉండేటట్టు, వర్కర్స్ ఏవైతే ఉంటారో వాళ్ళకి సరిపోను శాలరీస్ ఇచ్చి హ్యాపీగా ఉండేటట్టుగా మనతో కలుపుకొని జీవించే విధంగా చేయాలంటే ఖచ్చితంగా మనం ఇంటిగ్రేటెడ్గా వెళ్ళాల్సి వస్తుందండి. నేను చేసినవి మీకు చెప్తున్నాను, మీరు కూడా ఫాలో అవ్వచ్చు. యాజ్ it ఈస్గా సేల్ ఆఫ్ కౌ ప్రోడక్ట్స్ అండి, గో ప్రోడక్ట్స్ని సేల్ చేయడం, మిల్కు, ఘీ, మళ్ళీ తర్వాత దంతమంజను, హెయిర్ ఆయిల్స్, పెయిన్ ఆయిలు, మళ్ళీ దాని తర్వాత నాజిల్ డ్రాప్స్, జీవామృతము, ఘనజీవామృతము, సబ్బులు, ఇలా అనేక రకాలుగా ఇంకా కొత్త కొత్తవి తయారు చేస్తున్నాం. అగరబత్తి, ధూప్ స్టిక్స్, ఇలా చాలా వస్తువులు తయారు చేస్తున్నామండి. తయారు చేసి ఇవి విక్రయిస్తాం. అయితే విక్రయిస్తున్నాం. క్వాలిటీ ఆఫ్ గో ప్రోడక్ట్స్ని నేను 10 ఏళ్ళ నుంచి నేను చూశానండి. ఏ బ్రాండెడ్ కానీ ఇంటర్నేషనల్ బ్రాండెడ్ కానీ ఏది కూడా దాని దగ్గరికి కూడా రాలేదు, అంత బాగుంటాయి. మార్కెటింగ్ సరిగ్గా జరగట్లేదు, జనాలు సరిగ్గా దాన్ని అర్థం చేసుకోవట్లేదు, ఎక్స్పెరిమెంట్ చేయట్లేదు. వేగంగా ఉన్నటువంటి ఈ మనసులకి, ఈ యొక్క మనుషులకి సంపూర్ణ ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి విషయాలు లోపలికి వెళ్ళట్లేదండి. చామర్లు పెట్టుకొని కూర్చున్నారు వాళ్ళు. వాళ్ళందరూ నేను చెప్పే రిక్వెస్ట్ ఒకటే, ఒక్కసారి ప్రయత్నం చేయండి, మీరు ఒక్క నెల రోజులు వాడండి, మీకు నచ్చలేదంటే కేజీ నెయ్యి ఇస్తామని చెప్తాను నేను. నా దగ్గరే కాదు, ఏ గో ప్రోడక్ట్స్ అయినా సరే, నాదేం లేదు అంటే అవే గొప్పది, దాన్ని కొంచెం స్మార్ట్గా మనం దాన్ని తయారు చేస్తాం, అంతే తేడా. ఓకే అండి. సో అందుకని అదొకటి. తర్వాత ఇంకొకటి ఏం చేస్తానంటే నేను స్పాన్సర్ ఏ కౌ అని చెప్పి ఒక స్కీమ్ స్టార్ట్ చేశాను. మీరు కూడా అలానే స్టార్ట్ చేయండి. ఆవుని ఒక దత్తత తీసుకోవడం అంటే స్పాన్సర్ చేస్తాడు గడ్డికి, చేసినందుకు ఒక హాఫ్ కేజీ గీ ఇవ్వండి. మీ దగ్గర లేకపోతే స్టార్టింగ్లో నా దగ్గర తీసుకోండి, పర్లేదు.
ఒక అంటే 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 పర్సన్స్ దానం చేసేవాళ్ళు కూడా మనం కేటగరైజ్ చేసుకోవాలి. కొంత లాభం ఉండి వాళ్ళకి ఆవుకు కూడా చూడాలనుకునేటువంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. వాళ్ళకి ఏంది ప్రసాదంగా నెయ్యి వస్తుంది, వాళ్ళ ఆరోగ్యానికి, వాళ్ళ పిల్లల ఆరోగ్యానికి. ఆవు నెయ్యి అంటే ఏంటంటే బంగారం ఇచ్చైనా కొనుక్కోమంటారు. ఓకే అండి. అందుకని వాళ్ళకి వచ్చి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. 1 మంత్ వాళ్ళు వాడంగానే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది వాళ్ళకి. తర్వాత మనకి వాళ్ళు ఇచ్చే డబ్బుతోటి మనం ఆవుల్ని మనం గడ్డి దాణాను కొనుక్కోవచ్చు. ఓకే అండి, ఇదొక స్కీము. దాని తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఒకటి గోశాలలో ఇప్పుడు ఏదో ఒకటి ఎక్స్పెరిమెంట్ చేస్తుంటామండి. ఇది మీరు కూడా ట్రై చేయొచ్చు. ఏంటంటే మనకి మూడు కలిపండి. అంటే ఈ దూడలకి ఎప్పుడు గోశాలలో మనకు మంచి ఫీడింగ్ జరగదండి. పెద్ద అంటే పాలిచ్చే వాడికే కొంచెం దాణా ఉంటుంది, మిగిలిన వాడికి ఉట్టి గడ్డి ఉంటుంది. సో మేము గోశాలలో మేము దూడలకు కూడా మంచి ఫీడింగ్ అంటే గోధుమ పొట్టు అలాంటివి, కందిచున్ని ఇలాంటివి కూడా కొంతవరకు మేము ఇవ్వగలుగుతున్నామండి. సో దానికి మేము చేస్తున్నటువంటిది ఏంటంటే Sponsorship మిల్క్ ప్లస్ గోశాలలో పండించిన కూరగాయలు ప్లస్ మా GGSPK నెట్వర్క్లో లభిస్తున్నటువంటి గ్రాసరీస్, ఇవన్నీ కలిపి ఒక కిట్ లాగా కూడా మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అంటే కొంత అమౌంట్ మనం పెట్టుకొని మనకి వర్క్ మనం ప్లేస్ బట్టి 5,000, 10,000, 15,000 ఒక అమౌంట్ పెట్టుకోవాలి. మూడు ఇవ్వాలంటే మటుకు కొద్దిగా అమౌంట్ ఎక్కువ అవుతుంది. అలా పెట్టి అలా Sponsorship తీసుకొని ఆ అమౌంట్ తీసుకోండి. అంటే ఇప్పుడు మా సిటీనే చూడండి, for example Banjara Hills, Jubilee Hills, అటువంటి హైటెక్ సిటీ, గచ్చిబౌలి అలా ఉంటారు. వాళ్ళు వెతుకుతూ ఉంటారు మంచి ఇలా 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 గ్రేజింగ్ కౌస్, చక్కగా శుద్ధంగా అసలు గడ్డికి కూడా యూరియా డిఏపి వేయని మంచి మంచి ప్లేసెస్లో వాళ్ళకి నెయ్యి, పాలు, కూరగాయలు కావాలని అనుకుంటారు వాళ్ళు. వాళ్ళకేమో మనం దొరకం, మనకేమో వాళ్ళు దొరకరు. సో ఈ Sponsorship స్కీమ్లో మనం వాట్సాప్లో షేర్ చేసుకోవడము, సోషల్ మీడియాలో అలా షేర్ చేసుకోవడం వలన మనకి వాళ్ళ కాంటాక్ట్ మనకు దొరుకుతుందండి. అదేముందండి, మేము ఏం చేస్తాము, వీక్లీ ట్వైస్ పాలు కూరగాయలు పంపించేస్తాము, గ్రాసరీ నెలకు ఒకసారి పంపిస్తాము, అయిపోతుంది కదండి. ఆ విధంగా మీరు ఇది కూడా ఒకటి పెట్టుకోండి, Sponsorship. ఈ మూడు ఏంటి, పాలు, కూరగాయలు, గ్రాసరీ. ఆ తర్వాత ఇంకేంటి ఏం చేస్తాం, మేము జ్యూస్ స్టాల్స్ పెడతాం. మేము అందరికీ ఊళ్ళల్లో కూడా అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఉన్నారు, సొంతంగా చేసుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి బూడిద గుమ్మడికాయ జ్యూసు, పుదీనా కొత్తిమీర తులసి జ్యూసు, మళ్ళీ వీట్ గ్రాస్ జ్యూస్, ఇలాంటి జ్యూసెస్ చేసి అమ్ముతాం మేము. ఇక్కడ రెండు మంచి మంచి ప్లేసెస్లో మేము స్టాల్స్ పెట్టాము, అక్కడ మేము విక్రయిస్తామండి. అదే ప్లేసెస్లో కూడా ఇంకొక విధంగా మనీని ఎర్న్ చేయడానికి ఇంకోటి ఏం చేస్తామంటే, ఈ కొత్తగా ఇప్పుడు ఎప్పుడైతే మేము వ్యవసాయదారులు వ్యాపారస్తులు కావాలంటున్నామో, మేము కూడా ఫస్ట్ బి అండ్ మేక్ కదండి, మేము కూడా దాని మీద కొంత కసరత్తు చేస్తాం. ఎందుకంటే సాధక బాధకాలు మీకు చెప్పాలంటే మేము అనుభవించాలి కదా.
సో అందుకని వెజిటబుల్స్, ఫ్రూట్స్ కొంత ఆ స్టాల్స్లో అమ్మడము, ఆ మిల్క్ కస్టమర్స్కి అమ్మడము అట్లా చేస్తాం. పెద్ద రెవెన్యూ ఏం రావట్లేదు, కానీ అది అట్లీస్ట్ ఒకసారి ఏం చేయాలంటే ప్లాట్ఫామ్ ఒకటి వేయాలండి. ఫస్ట్ సీడ్ వేయంగానే ఎప్పుడు పండ్లు రావండి. ఫస్ట్ వ్యాపారంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ మనం ఇది లోక కళ్యాణం గురించి చేస్తున్న వ్యాపారం కాబట్టి భగవంతుడి యొక్క ఆశీస్సులు, పెద్దవాళ్ళ ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. ఆవుల యొక్క రక్షణ గురించి, అర్థమైందండి, అందరి యొక్క ఆరోగ్యం గురించి మనం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి అందరి యొక్క సహకారం, ప్రజల యొక్క సహకారం కూడా ఖచ్చితంగా ఉంటుందండి. సో అందుకని ఈ విధంగా ఇంకా రకరకాల ఇప్పుడు కొత్తగా మేము అగరబత్తి ధూప్ స్టిక్స్ కూడా బైబ్యాక్ స్కీమ్లో, అంటే ఎవరన్నా చేస్తే కనుక ఇళ్లలో కూర్చొని చేసుకుంటే వాళ్ళు చేసుకొని మాకు ఇస్తే, సో మీలాంటి వాళ్ళు ఎవరన్నా కొంచెం ప్రోత్సహించుకొని వేరే వాళ్ళకి షేర్ చేస్తూ కొద్దిగా మాకు అవకాశం ఎక్కువ ఇస్తే ఎక్కువ మనం సేల్స్ చేయొచ్చు. సో మీ అంతటి మీరే మీ దగ్గర చేసుకుని అగరబత్తి ఉంది, ఇప్పుడు చూపిస్తే నెక్స్ట్ వీడియో అదే ఉంటుందండి, అగరబత్తి ధూప్ స్టిక్స్ ఎట్లా చేయాలి. సో చేసుకొని మీ పక్క వాళ్ళకి అమ్ముకోవచ్చు, లేదా అమ్ముకోలేదు మాకు ఇచ్చేస్తే మేము అమ్మి మీకు ఆ డబ్బులు ఇస్తాము, అంతేండి. సో ఈ విధంగా నేను చెప్తున్నానంటే గోశాల బాగా నడపడానికి మెయిన్గా చూడాల్సింది ఫైనాన్స్. విష్ణుమూర్తే ఓకే లోక కళ్యాణం గురించి చేసేటువంటి ఆయన యొక్క కార్యానికి బ్రహ్మ ద్వారా కొత్త కొత్తవి క్రియేట్ చేయడం అలా జరుగుతుంది కాబట్టి లక్ష్మీదేవి అలా వచ్చిందండి. అట్లనే గో ఉత్పత్తుల ద్వారా గోవు ఏమిస్తుందంటే అవి 5 ఇస్తుంది అంతే. ఐదిట్లో మనం డిఫరెంట్ వేరియేషన్స్ మనం తీసుకొచ్చుకుంటూ జనాలు వాడట్లేదు అనేటువంటి బ్లేమ్ కన్నా వాళ్ళు వాడేదగ్గట్టుగా మనం దాన్ని ఆ ప్రోడక్ట్స్ని అందించగలగాలి. ఇప్పుడు అగరబత్తి బాగుంటే ఎందుకు వాడండి, ధూప్ స్టిక్ ఎందుకు వాడరు? అగరబత్తి ధూప్ స్టిక్ కోట్ల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉంది ప్రపంచం మొత్తం కూడా. ఇంకా నేను తక్కువ చెప్తున్నాను, billions of rupees turn over ఉంది. అదే మనం అందరం గోశాల వాళ్ళందరం కలిసి నాణ్యంగా, నాణ్యమే ఇక గోవే నాణ్యం, ఇంకా ఇక ప్రోడక్ట్స్ ఏముంటుంది, సరైన విధంగా మార్కెట్ చేసుకొని మనం చేసుకుంటే పెద్ద మార్కెట్ మనకి అగరబత్తి ద్వారా ధూప్ స్టిక్ ద్వారా మనకు వస్తుంది. సో అట్లానే గోశాలల మీద భక్తులు ఎవరైతే ఉంటారో, గోభక్తులు కానీ, లేకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, మళ్ళీ తర్వాత ప్రకృతి ప్రియులు కానీ, ఎవరైతే లైక్ మైండెడ్ పీపుల్ ఉంటారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఆవు యొక్క దాని యొక్క పాపులేషన్ రోజు రోజుకి తగ్గిపోతుందండి. మళ్ళీ మనకు అవసరమైనప్పుడు, మనకి కరోనా లాంటివి వచ్చినప్పుడు మేము జస్ట్ మేము ఇచ్చేటువంటి చిన్న చిన్న చిట్కాలతోటి 3 రోజులు 5 రోజులు తగ్గిపోయినాయి వాళ్ళు చాలామంది ఉన్నారండి. అంటే మనకి కావాలన్నప్పుడు ఆవు దొరకదండి, ఎందుకంటే ఇమ్మీడియట్గా మనం గిన్నెలు వేస్తే కింద వచ్చే పిండి అంత ఫాస్ట్గా జరగదు. కాబట్టి మనకి ఈ ఆవుల యొక్క పాపులేషన్ అనేది పెంచుకోవడం చాలా, గో సంపద అనేది చాలా సంపద మనకి దేశానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దాని సంపద పెంచుకునే విషయంలో ఊరికి డబ్బులు ఇస్తే ఎప్పుడు కూడా సరిపోదండి. డబ్బులు ఇచ్చినా సరిపోదు, ఖర్చు అట్లానే ఉంటుంది. రాజు కూడా గోశాలను మెయింటైన్ చేయడం కష్టం అవుతుందండి. అందుకని గో ఉత్పత్తులని అందరూ వాడాలని కోరుకుంటున్నానండి. ఫస్ట్ అగరబత్తీలతో స్టార్ట్ చేయండి, చిన్న చిన్న. సో ఏదో ఒక ప్రోడక్ట్ కనీసం దంతమంజన్ కానీ ఏదో ఒక ప్రోడక్ట్స్ వాడుతూ గోరక్షణ అనేది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మీరు చేయాలని అటువంటి ప్రయత్నాన్ని మీరు చేయండి. అప్పుడు గోశాల నడిపే వాళ్ళకు కూడా తేలికవుతుంది. అయితే గోశాల నడిపే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే అన్ని విధాలా మనం డబ్బులు పోగు చేసుకోవాలి. అసలు ఇది అది అని వదలకూడదండి. అటు స్పాన్సర్షిప్లో వస్తే స్పాన్సర్షిప్లో తీసుకోవాలి, గో ప్రోడక్ట్స్లో అమ్ముకోవాలి, పాలు అమ్ముకోవాలి, అన్ని విధాల అయ్యి చక్కగా ఆవుని మంచిగా చూసుకుంటే మిమ్మల్ని చక్కగా కారు కొని పెడుతుంది ఆవు. ఓకే అండి. అంటే కారు కొని పెడుతుంది అంటే ఆ కారు కానీ కాదు, అంటే మీకు చక్కటి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఓకే అండి. సో మీరందరూ ప్రయత్నం చేస్తారు కదండి. దీని మీద ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నా 11 ఏళ్ళలోనే చాలా కష్టపడ్డా అండి. అంత చిన్న చిన్న విషయం కాదు. ప్రమాదాలు కష్టాలు వచ్చినా కూడా దాన్ని తట్టుకొని ఆ డిసడ్వాంటేజ్ని ఎట్లా ఫిక్స్ చేయాలనేటువంటి ఆలోచన నాకు ఈ భగవద్గీత హెల్ప్ చేసింది. కాబట్టి గోశాల నడిపే వాళ్ళందరికీ కూడా గోత్పత్తుల కన్నా చాలా ముఖ్యమైనటువంటి ప్రోడక్ట్ ఏంటంటే కృష్ణుడు మనకి ఇచ్చినటువంటి భగవద్గీత. దాని మీద ప్రాక్టికల్ నాలెడ్జ్ని ప్రాక్టీస్ చేయండి. దానికి కూడా ఒక రోజు ఫ్రీ సెషన్ మనం ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ పెట్టుకుందాము. దాని మీద కూడా వర్కౌట్ చేయండి. సో ఈ విధంగా మీ గోశాల బాగా నడుపుకోవాలని గో ప్రేమికులందరినీ కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ కంగ్రాట్స్, మీరు మంచి పని చేస్తున్నారు. భగవంతుడు మీ సహాయంగా ఉంటాడు. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.